ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేయాలనుకుంటా ఉన్నాం. బహుశా పెద్ద పెద్ద అధికారులు లేక పెద్ద పెద్ద రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్నవాళ్ళు మీకు కనపడడం లేదేమో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ రోజున న్యాయబద్ధమైన డిమాండ్లతో అనేక ఉద్యోగ వర్గాల వారు ఆందోళన పథంలో దాదాపు 3 వారాల నుంచి రాష్ట్రంలో ఉన్న సంగతి గుర్తు చేస్తూ ఉన్నాం. ప్రత్యేకించి మున్సిపల్ కార్మికుల సమ్మెకొస్తే అధికారంలోకి రాకముందు పారిశుద్ధ్య కార్మికులు దేవతల్లాగా కీర్తిస్తూ వాళ్ళకి పనిచేసుకునే ప్రాంతంలో రక్షణ పరికరాలే కాకుండా ఎక్కువగా వాళ్ళు ఈ మురికి సంబంధించిన పరిస్థితులకు ఎదుర్కొంటారు కాబట్టి వైద్యపరమైన ప్రయోజనాలు కలగజేస్తాం, దాదాపు 6,000 రూపాయల దాకా మేము ఇస్తామనే విధంగా మాట్లాడడం, అధికారం వచ్చినాక కూడా దాన్ని పునరుద్ఘాటించడం జరిగిన విషయం గుర్తు చేస్తూ ఉన్నాను. దయచేసి ప్రభుత్వ పెద్దలారా, మీరు జనాల్లోకి రండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ రోజున ఒక చెత్త కుప్పలాగా, ఒక మురికి కూపంలాగా మారిపోయింది. ప్రజారోగ్యం అన్నది మీ యొక్క పంతాలకు లేకుంటే మీ యొక్క రాజకీయమైన అంశాలకు లోనై ప్రజా ఆరోగ్యాన్ని ఈ రోజున మీరు పణంగా పెడుతున్న సంగతి గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నాం. ఏ మూల పోయినా, ఏ రోడ్డు ఎక్కినా సరే విశృంఖలంగా చెత్తపడ్డం, పందులు కుక్కలు సంచారం, ఒక దుర్వాసన, రాష్ట్రం రాష్ట్రమే ఈ రోజున కుళ్ళిపోతున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. మేమేమి మిమ్మల్ని ఏమీ రాజకీయంగా మాట్లాడడంలే. ఈ రాష్ట్ర పౌరులుగా, ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు, మున్సిపాలిటీలకు పన్నులు కట్టేవాళ్ళుగా కనీసమైన బాధ్యత ప్రజా ఆరోగ్యాన్ని సంరక్షించాల్సిన అవసరం ఉంది మీకుని తెలియజేస్తూ ఉన్నాం. బ్యాక్టీరియా పెరుగుతుంది, రోగకారక క్రిములు పెరగడం ప్రారంభిస్తాయి. ఇంకా దాదాపు ఇప్పటికే అది చూస్తూ ఉన్నాం. ప్రజలు తెలియని అనారోగ్యంలో ఈ రోజున రాష్ట్రంలో ఉన్నారు. ప్రతి ఇంట్లో కూడా ఎవరో ఒకరు ఏదో ఒక ఇబ్బందితో చూసుకునే పరిస్థితిని గమనిస్తూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. కనుక తక్షణం మీరు మున్సిపల్ కార్మికుల సమస్యను పరిష్కరించాలి, చెప్పిన మాటలు నిలబెట్టుకోవాలి. ఇవి కాని పక్షాన ఆంధ్రప్రదేశ్ మొత్తం రోగాల మయమైపోతుందని చెప్పడానికి బాధపడుతూ ఉన్నాం, చింతిస్తూ ఉన్నాం. అట్లాగే అంగన్వాడీలు, సర్వశిక్ష అభియాన్లో ఆనాటి సర్వశిక్ష అభియాన్ ఎంప్లాయీస్ కూడా ఈ రోజున మీరిచ్చిన మాటల ప్రకారమే తీర్చలేదని సమ్మెలో ఉన్నారు. రాష్ట్రం మొత్తం సమ్మెలో ఉండడం అన్నది ఎవరికీ మంచిది కాదు. ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు కూడా సమ్మె ఆలోచన లేకపోతే ఆందోళన ఆలోచన చేస్తున్నట్లు వార్తలు వస్తూ ఉన్నాయి, కరెంటు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో సహా. కనుక ప్రభుత్వం పరిపాలన చేయమని కోరుతా ఉన్నాం. తక్షణం వీళ్ళ సమస్యలు పరిష్కరించండి. మీరేదో చేస్తున్నాం కదా అంటే కుదరదు. ఇక్కడ రావాలి బయటికి. శాసనసభ్యులు, మంత్రులు, బాధ్యతాయుత పదవుల్లో ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లోకి వెళ్ళి పరిశీలించాల్సిన అవసరం ఉంది. చివరికి రాత్రిపూట వీధి లైట్లు కూడా వెలగని పరిస్థితి చూస్తూ ఉన్నాం అనేక పట్టణాల్లో ఈ రోజున.
రేపు పొద్దున ఏదైనా జరగడానికి జరిగితే దానికి బాధ్యత వహించాల్సింది ఎవరో కూడా మీరే చెప్పాల్సిన అవసరం ఉంది. కనుక తక్షణం మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించమని, ప్రజారోగ్యాన్ని పణంగా పెట్టొద్దని, ప్రజల ఆరోగ్యంతో ఆడుకోవద్దని, దాదాపు డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను మున్సిపాలిటీకి, గ్రామ పంచాయతీ అన్నిటికి కూడా పన్నులు చెల్లిస్తున్న వాళ్ళుగా మీరు బాధ్యత తీసుకోమని డిమాండ్ చేస్తూ ఉన్నాం.